హాయ్ అండి, నేను మీ Keerthi Godavari పిల్లని. నేను ఈ కార్తీక మాసంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నాను. అదేంటంటే, ఏం కాదండి, నేను వెయిట్ తగ్గాలని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు ఈ రోజు నుంచి కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసం ఎండింగ్ లోపల నేను వెయిట్ చాలా మట్టుకు తగ్గిపోవాలని గట్టిగా అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి నా వెయిట్ చాలా అంటే చాలా వెయిట్, చాలా అంటే చాలా ఉంది. అంటే బరువు చాలా ఎక్కువగా ఉన్నాను. మీరు గెస్ చేసి చెప్పండి నా వెయిట్ ఎంత ఉంటుందో. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నానో, 1 మంత్ తర్వాత నేను ఎంత వెయిట్కి వచ్చాను అన్నది కూడా నేను త్వరలోనే చెప్తాను. నేను త్వరగా వెయిట్ తగ్గాలని మీరు కూడా అనుకుంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. Bye bye.